హలో అందరికీ, welcome to S P H Telugu channel. ఈ వీడియోలో మనము పప్పు Sugilu ఎలా చేసుకోవాలో చూద్దామండి. కొంతమంది పూర్ణం బూరెలను కూడా అంటూ ఉంటారు, మేమైతే పప్పు Sugilu అంటాము. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో సగం గ్లాసు వరకు పచ్చి బియ్యము, సగం గ్లాసు వరకు ఇడ్లీ బియ్యం అంటారు కదా, అంటే బాయిల్డ్ రైస్, అది తీసుకొని ఒక గ్లాసు వరకు మినప్పప్పు తీసుకొని నాలుగు గంటల సేపు వీటిని నానపెట్టుకోవాలండి. ఈ బియ్యము నానిన తర్వాత బాగా మెత్తగా మిక్సీలో రుబ్బుకోవాలన్నమాట. పిండి రుబ్బుకున్న తర్వాత అదే గ్లాస్తో సగం గ్లాసు వరకు మైదా తీసుకొని కొద్దిగా ఉప్పు, చిటికెడు ఇడ్లీ సోడా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని పదహైదు నిమిషాల పాటు పక్కనుంచేసేయాలి. ఈ పిండిని బాగా ఎంత మెత్తగా రుబ్బుకుంటే బాగుంటుందండి. కొద్దిగా మెత్తగానే రుబ్బుకోవాలి సుగీలకైతే. ఇప్పుడు ఇక్కడ నేను తీసుకున్న పిండికి సరిపోయేటట్టుగా పప్పు పప్పు చేసుకోవాలి కదా, ఆ పప్పుని ఒక గ్లాస్ అన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపించాను కదా, అదే గ్లాస్తో ఒక గ్లాసు వరకు శనగపప్పు తీసుకొని ఇరవై నిమిషాల పాటు పప్పుని నానబెట్టుకొని చిటికెడు పసుపు వేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనము కుక్కర్లో పప్పునైతే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన పప్పుని బాగా చల్లగా అయిన తర్వాత ఇలా మ్యాషర్తో అయితే నేను మెత్తగా చేసుకుంటున్నానండి. వద్దు అనుకుంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. బెల్లము, ఇలాచి ఈ పప్పుని మిక్సీ కూడా మనము మెత్తగా మిక్సీ పట్టేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా మ్యాషర్తో అయితే మెత్తగా చేసుకుంటున్నాను పప్పు వరకు. బెల్లంనైతే మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ బెల్లంలో ఒక నాలుగు ఇలాచి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను బెల్లం వరకు. ఆ మిక్సీ పట్టుకున్న బెల్లము పప్పులో వేసేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకున్నానండి. ఆ నెయ్యి, బెల్లము, పప్పు కలిసేలాగా ఇంకొకసారి ఇలా మ్యాషర్తోనే బాగా కలిపేసుకున్నాను అనమాట. ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు మ్యాషర్ పక్కకు తీసేసి చిన్న స్పూన్తోనే చిన్న గ్యాస్ని చిన్న మంట పెట్టుకొని ఇలాగా కలుపుకుంటూ అడుగంటకుండా దీనినైతే మనము ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇలా కొద్దిగా దగ్గర పడేంత వరకు దీనినైతే మనము గ్యాస్ మీద పెట్టుకొని తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా దీనినైతే చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా తీసుకోవాలి. ఇలా కూడా తినచ్చండి, చాలా బాగుంటాయి ఇవి. అంటే ఆ బాల్స్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ మనము ఒక పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాల దాకా పిండినైతే బాగా కలిపి పక్కన ఉంచాము కదా. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము కొద్దిగా మంట తగ్గించుకోవాల్సి వస్తుందండి. మనము అలాగే మంట ఎక్కువగా పెట్టుకున్నట్లయితే మాడిపోతాయి అన్నమాట. అందుకోసం ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా మంట తగ్గించేసుకొని మనం చేసుకున్న బాల్స్ని అయితే ఈ పిండిలో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఇలా వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఆ పిన్ ఆ పప్పు ఆ పిండి మొత్తం కవర్ చేసేలాగా చేసుకొని ఇలా చేత్తో అయితే ఒక్కొక్క సుగీగా మనం వేసుకోవచ్చండి. ఇలాగ బోండాలాగా బోండాలాగా ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకొని బాగా కలరు ఈ ఈ పప్పు Sugilu కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకొని ఒక్కొక్కటిగా చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి సుగీలు అయితే. నేను వడల కన్నా సుగీలు చాలా బాగా చేస్తాను. నాకు ఇష్టం కూడా. నేను మంత్లీ ఒకసారైనా ఈ పప్పు సుగీలు అయితే చేసుకుంటానండి, నాకు ఇష్టము. ఇంట్లో ఎక్కువ తినేది నేను ఒక్కదాన్నే ఈ పప్పు సుగీలు. చాలా బాగా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఇవి రిపీటెడ్గా నేను చేసుకోవడం వల్ల నాకు ఈ రెసిపీ కూడా చాలా ఈజీగా చేసేస్తాను అనమాట. నాకు వడలు చేయాలంటే కొద్దిగా కష్టము, పప్పు సుగీలు అయితే చాలా ఈజీగా చేసేసుకుంటూ ఉంటాను. చూడండి, ఇలాగా ఈ కలర్ వచ్చేంత వరకు మనము పెట్టుకొని తర్వాత తీసేసుకోవాలండి. ఇంకా మిగతావి ఉన్నవి కూడా ఇలాగా ఒక్కొక్కటిగా వేసేసుకోవచ్చు అనమాట. చాలా ముందైతే నేను స్పూన్తో వేసేదాన్నండి. ఇలాగ చిన్న చిన్న బాల్స్ని పప్పునైతే ఈ పిండిలో వేసేసుకొని స్పూన్లో స్పూన్లో ఒక్కొక్కటిగా వేసేదాన్ని అనమాట. ఇప్పుడు చేత్తోనే అలవాటు అయిపోయింది అనమాట. అంటే మనం చేసే కొద్దికి రిపీటెడ్గా మనకు అదొక ఎక్స్పీరియన్స్ అయిపోతుంది కదా, చేత్తోనే వేసేస్తున్నాను అనమాట ఇప్పుడైతే భయం లేకుండా. అప్పుడు భయంతో నూనె చేయికి పడుతుందేమో అని భయంతో అలాగా స్పూన్తో వేసేదాన్ని, ఇప్పుడు చేత్తోనే వేసేస్తున్నాను అనమాట. అంతే అండి, చాలా ఈజీగా మనము హెల్దీ రెసిపీ కూడా అండి ఇది. పాతకాలం రెసిపీ కదా, చాలా బాగుంటుంది. పిల్లలకి నూడిల్స్, మ్యాగీ అలాంటివి అవాయిడ్ చేసి అప్పుడప్పుడు మనం ఇలా చేసి పెట్టామంటే వాళ్ళకు కూడా మనం పాతకాలం రెసిపీస్ తెలుస్తూ ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.